ముందుకు రావడానికి కూడా కారణం ఆ వీడియోనే. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలిని. వ్యూవర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు, దీనికి అంత తొందరగా అయితే వ్యూస్ ఎవ్వరికీ రావండి. యూట్యూబ్ అనేది నేను సొంతంగానే, కొంతమంది క్రియేటర్స్ అలాగా టెక్నికల్ చెప్తూ ఉంటారు కదా మనకు యూట్యూబ్ గురించి, ఇక వాళ్ళ వీడియోస్ చూసి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. సొంతంగానే స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను వీడియోలు పోస్ట్ చేశాను. అలానే వెంటనే చూసేదాన్ని ఎన్ని వ్యూస్ వచ్చాయా అని చెప్పి. కానీ ఆ వీడియో అయితే అలా వైరల్ అయిపోయిందండి. అసలు నేను మీ ముందు అంత తొందరగా అయితే వ్యూస్ ఎవ్వరికీ రావండి, చాలా కష్టపడాలి యూట్యూబ్లో. కొంతమంది అనుకుంటారు వీళ్ళకి ఏం పని ఉండదు అనేసి youtube start చేస్తారు, ఏదో పోస్ట్ చేస్తూ ఉంటారు అని. మనం కూడా టైం పాస్ కోసము వీడియోలు పెట్టి పోస్ట్ చేస్తే వాటికైతే వ్యూస్ రావండి. మనం చాలా కష్టపడాలి మనకు వ్యూస్ రావాలి అంటే. అలానే కొంతమంది షార్ట్స్ తొందరగా మానిటైజేషన్ అవుతుందా, అలానే లాంగ్ వీడియోస్కి మానిటైజేషన్ అవుతుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది. మనం కొత్తగా youtube start చేసేటప్పుడు షార్ట్స్ అనేవి వన్ మినిట్లో మనం చేసేయచ్చు, కానీ చాలా కష్టపడాలండి షార్ట్స్కి కూడా. మనం వన్ మినిట్లో మనం అనుకున్న దాన్ని వాళ్లకు కళ్ళ ముందర పెట్టాలి. కానీ ఒక్కసారి వ్యూవర్స్ షార్ట్స్కి అలవాటు అయ్యారంటే ఇంకా పెద్ద వీడియోలు చూడడానికి ఇష్టపడరు. కాబట్టి మనము కొన్ని షార్ట్స్కి షార్ట్స్ ఎందుకు పెట్టాలంటే మనం సబ్స్క్రైబర్స్ రావడం కోసం షార్ట్స్ పెట్టాలి. మరి వాచ్ టైము అలానే మనకు మానిటైజేషన్ కోసం అని అయితే లాంగ్ వీడియోస్ తప్పకుండా పెట్టాలండి. మీరు ఏ కంటెంట్ చేద్దాము అనుకుంటున్నారో కూడా ఫస్ట్ డిసైడ్ అవ్వండి. ఎందుకంటే మిక్స్డ్ కంటెంట్ పెడితే వ్యూవర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు. దీనికి నేనే ఎగ్జాంపుల్. స్టార్టింగ్లో మనది ఐడియాస్ బజార్ అనే ఛానల్ ఒకటి ఉండేది. దాంట్లో అన్నీ కూడా మిక్స్డ్ కంటెంట్ పెట్టేదాన్ని. ఇక అలా పెట్టడం వల్ల కొద్ది రోజుల తర్వాత వ్యూస్ అనేది రావడం లేదు. ఎందుకు రావడం లేదా అని నేను నా ఛానల్ని వైటీ స్టూడియోలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేశాను. అసలు ఎలాంటి వీడియోలు వ్యూవర్స్ చూస్తున్నారు, ఎలాంటి వీడియోస్ని ఇష్టపడుతున్నారు అని చెప్పి ఒకసారి చెక్ చేసినప్పుడు ఆ ఛానల్లో అందరూ కూడా మన ఛానల్లో ఐడియాస్ బజార్ అనే ఛానల్లో ఎక్కువ ఎక్కువగా అరుణాచలం వీడియోస్ ఉంటాయండి. దాంట్లో ఫస్ట్ నా వీడియో వైరల్ అయ్యింది అని అంటే అరుణాచలం వీడియో. మేము అరుణాచలానికి వెళ్ళి వచ్చిన తర్వాత రమణాశ్రమంలో స్టే చేసినాం అక్కడ. దాని గురించి రమణాశ్రమంలో స్టే చేయడం అంటే చాలామందికి కలండి. ఎందుకంటే మాకు కూడా చాలాసార్లు మేము అప్లై చేసాము, చాలాసార్లు రిజెక్ట్ అయ్యింది. కానీ ఇప్పటికీ మేము నాలుగు సార్లు అయితే వెళ్ళాము అరుణాచలానికి. నాలుగు సార్లలో త్రీ టైమ్స్ అయితే రమణాశ్రమంలోనే రూమ్ దొరికింది. ఇక ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలిని. ఇక అరుణాచలానికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఆ వీడియో కూర్చొని ఎడిటింగ్ చేయడము, దాన్ని పోస్ట్ చేయడము, ఆ వీడియో అయితే అలా వైరల్ అయిపోయిందండి. అసలు నేను మీ ముందుకి రావడానికి కూడా కారణం ఆ వీడియోనే. ఆ వీడియో వైరల్ అయింది. ఇక అలాంటి వీడియోనే అరుణాచలం వీడియోస్ పైనే శేషాద్రి స్వామి ఆశ్రమం గురించి, రమణ ఆశ్రమం గురించి, అలానే అరుణాచలంలో ఫ్రీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఇలాగా కొన్ని అరుణాచలం మీదనే వీడియోస్ చేసి అయితే పోస్ట్ చేశాను. ఇక వ్యూవర్స్ అందరూ కూడా ఆ వీడియోస్ మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు నా ఛానల్లో అయితే. ఇక అప్పుడు అనుకున్నాను ఇక దీంట్లో మన పర్సనల్ కంటెంట్ పెట్టకూడదు అని చెప్పి ఇక నేనైతే సపరేట్గా మీ సుధక్క ముచ్చట్లు అని చెప్పి ఈ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ఇక ఈ ఛానల్ పెట్టిన తర్వాత నేను మళ్ళీ జాబ్లో జాయిన్ కావడం, ఇక టైం అయితే దొరకకపోయేది. అందుకే మీకు కరెక్ట్గా నేను వీడియోస్ని అయితే అంది అందించడానికి కుదరలేదు. ఇక ఉన్న వీడియోస్ని అప్పుడోటి అప్పుడోటి నేను పోస్ట్ చేస్తూ వచ్చాను. మీకు శారీస్ చూపించాను కదా, ఇక ఇవన్నీ కూడా ఫస్ట్ అన్నీ మడతేసి ఫస్ట్ ఎక్కడైతే అక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత పిల్లలు ఇద్దరు వచ్చేస్తారండి ఈవినింగు. పిల్లలిద్దరి కోసము కొద్దిగా స్నాక్స్ అది ప్రిపేర్ చేయాలి, వంట చేయాలి, అలానే నైట్ కోసం అని చెప్పి. మన ఆడవాళ్ళకి ఎన్ని పనులు చేసినా కూడా పనులు అనేది ఎప్పుడూ బ్యాలెన్స్లోనే ఉంటాయి కదండి. మీకు కూడా అంతేనా? నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే పైసా ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అన్నట్టుంది నాకు పరిస్థితి. యూట్యూబ్ చేయడం చాలా ఈజీ అని, వీళ్ళకేం పని పాట లేదు, యూట్యూబ్ చేస్తారు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. అలా ఏం లేదండి, యూట్యూబ్ వెనక చాలా కష్టం ఉంటుంది. యూట్యూబర్స్ కూడా జాబ్ చేసే వాళ్ళతో సమానంగా కష్టపడి వీడియోలు తీస్తేనే కదండి మీరు వాటిని ఎంజాయ్ చేస్తూ చూస్తారు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరికైనా మన ఛానల్ మానిటైజేషన్ ఎలా అయ్యింది, అలానే ఛానల్ చాలాసార్లు మానిటైజేషన్కి అప్లై చేసినా కూడా అది రిజెక్ట్ కూడా అయ్యింది, మళ్ళీ అప్లై చేసి మనము ఏ విధంగా రీ అప్లై చేశాము అని చెప్పి ఎవరికైనా డౌట్స్ ఉన్నాయంటే తప్పకుండా ఛానల్లో కమెంట్స్లో అడగండి. అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే అంతకంటే మనకేం కావాలి చెప్పండి. మన ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా యూట్యూబ్ మానిటైజేషన్ కాలేదు అని రిజెక్ట్ అయ్యిందంటే మరి దానికి నేనేం చేశాను? నేను సొంతంగానే ఇంట్లోనే నేనే చేసుకున్నానండి.
దానికన్నిటికీ కూడా నేను ఏం చేశాను అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. చూసారా, మీకు శారీస్ నిన్న వీడియో పెట్టాను కదా శారీస్ కలెక్షన్ అని చెప్పి, అవన్నీ కూడా తర్వాత ఫోల్డ్ చేసుకొని ఏ ప్లేస్లోకి అవి పెట్టేసుకోవాలి. అలానే దానికంటే ముందుగా కెమెరా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత వాయిస్ అది కరెక్ట్గా వస్తుందా లేదా, ఒకవేళ వాయిస్ సరిగ్గా రాకపోతే మళ్ళీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఇలా అయితే చాలా వర్క్స్ ఉంటాయండి యూట్యూబ్లో. యూట్యూబ్ చాలా ఈజీ అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కొంతమంది అయితే అలా వీడియోస్ పెట్టేసి ఇలా వ్యూస్ రావట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు. తప్పకుండా మనం పెట్టే వీడియోస్లో కంటెంట్ ఉండి వ్యూవర్స్ అనేది ఎంటర్టైన్ అయితేనా తప్పకుండా యూట్యూబ్ అనేది మన వీడియోస్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తుంది. అంతేకాదు, మన వీడియోస్లో అనేది టైం టు టైం ఉండాలండి. అంటే మనము వీక్లో టూ డేస్ చేయాలా, త్రీ డేస్ చేయాలా అనేది, లేదా డైలీ చేయాలా అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ లేనిదే ఎక్కడా కూడా మనకు సక్సెస్ రాదండి. ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనం నార్మల్గా రోజులో కూడా మనం ప్లాన్ చేసుకుంది సరిగా పనులు ఎలా అవుతాయండి, అదేవిధంగా యూట్యూబ్లో కూడా ఫస్ట్ అనేది మనము వీక్లో ఎన్నిసార్లు వీడియోస్ పెట్టాలి అనేది ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. అయ్యి దానికి తగ్గ కంటెంట్ మనం రెడీ చేసేసుకోవాలి. ఇంకా వీడియోలు, వాయిస్ ఓవరు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవాలి మీకు టైం దొరికినప్పుడంతా కూడా. తర్వాత నేను చెప్పే చిన్న సజెషన్ ఏంటి అంటే, వీడియోలు మనము లెవెన్కి రిలీజ్ అవ్వాలి అంటే టెన్ ఫార్టీ ఫైవ్కి అప్లోడ్ చేస్తే డెఫినెట్గా మనం అనుకున్న షెడ్యూల్కి అస్సలు రీచ్ కావు. అందుకనే నేనేం చెప్తానంటే నెక్స్ట్ వీక్ వీడియోలన్నీ కూడా ముందే మనం షెడ్యూల్ చేసి పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వీక్లో మనము టూ వీడియోస్ రిలీజ్ చేయాలి అని అనుకుంటున్నాం అనుకోండి, మనం దానికి తగ్గ వీడియోస్ అన్నింటినీ కూడా రెడీ చేసి షెడ్యూల్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఈ విషయం తెలుసా? ఎవరికైనా ఎలా షెడ్యూల్ చేసుకోవాలి అనే విషయం కూడా తెలియకపోతే చెప్పండి, ఒక వీడియో చేద్దాం దానిపైన కూడా. ఫస్ట్ అయితే అలా షెడ్యూల్ చేసి పెట్టేసుకోవాలి అన్ని వీడియోస్ కూడా. అప్పుడు మనకు ఈ సర్వర్ తోటి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
డెఫినెట్గా మనం చేసే వీడియోల్లో అయితే కంటెంట్ ఉండాలి, అదేవిధంగా టైం మేనేజ్మెంట్ అనేది ఉండాలి. అంటే సరిగ్గా మనం మండే ఈవినింగ్కి మన వీడియో ఫైవ్ ఓ క్లాక్కి వస్తుంది అని చెప్పి మన ఆడియన్స్కి అయితే తెలిసేలా మనం అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి. అప్పుడే మన వీడియోల కోసం మన ఆడియన్స్ అనేది ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదండి, చాలామంది యూట్యూబ్లోకి రావాలంటే చాలా భయపడతారు. సక్సెస్ అవుతామో లేదో, అయ్యో కెమెరా ముందుకు రావాలంటే కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. మనము ఎలాంటి తప్పు చేయనప్పుడు కెమెరా ముందుకు రావడంలో ఏమి ఇబ్బంది ఏం లేదండి. అంతేకాదు, దానికి మన ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను భావిస్తాను. ఎందుకంటే మన ఫ్యామిలీలో వాళ్ళకి మనం కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదనుకోండి, అప్పుడు మనం చేయకుండా ఉండడమే మంచిది. ఫేస్ కనిపించకుండా కూడా మనం వీడియోస్ చేసుకోవచ్చండి యూట్యూబ్లో. ఇక ఆ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇక ఎంతవరకు చెప్పానండి, షెడ్యూల్ అనేది పెట్టుకోవాలి. వీక్లీ టూ వీడియోస్ మనం పోస్ట్ చేయాలి అంటే డెఫినెట్గా పోస్ట్ చేయాలండి. ఒకవేళ మనం నెక్స్ట్ వీక్ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే టూ వీక్స్కి సరిపడా మనం షెడ్యూల్లో వీడియోస్ పెట్టేసుకున్నామంటే మనం ఆ వీక్ బయటికి వెళ్ళినప్పుడు మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా మనం అనుకున్న టయానికి మన వ్యూవర్స్కి మనం వీడియోస్ని అయితే అందించగలము. వీడియోస్ ఇలా పోస్ట్ చేయగానే అలా వ్యూస్ అయితే రావండి తప్పకుండా. యూట్యూబ్ అనే కాదు, ఏ బిజినెస్ అయినా సరే మనం పెట్టగానే లాభాల కోసం అయితే ఎదురు చూస్తే అస్సలు వేస్ట్. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పేదేం కాదు. ఏదైనా సరే సక్సెస్ అవ్వాలి అంటే దాని వెనక కష్టం ఉంటుంది, అదేవిధంగా మనకు ఓపిక కూడా చాలా అవసరము. ఇక కొత్తగా youtube start చేసిన వాళ్ళు దీనికి ఏమంటారో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే youtube start చేసినప్పుడు వీడియో పెట్టి వెంటనే ఎన్ని వ్యూస్ వచ్చాయా అని ఎదురు చూసేదాన్ని. అసలు వ్యూస్ అనేవే వచ్చేవి కాదు. యూట్యూబ్ కూడా నేను సొంతంగానే స్టార్ట్ చేసుకున్నాను. ఇక మీతో మాట్లాడుతూ బట్టలు మడతేయడం కూడా అయిపోయింది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నాకు తోచినవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. ఇంకా మీకు యూట్యూబ్లో కొత్తగా క్రియేటర్స్కి మీకు ఏదన్నా అక్క మాకు ఈ డౌట్ ఉంది, నేను కొత్తగా ఇలా ఛానల్ చేశాను, నాకు ఈ డౌట్ ఉంది అనేసి మీకు ఏదైనా పర్సనల్గా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నా వంతు సాయాన్ని అయితే మీకు కమెంట్ రూపంలో అయితే మీకు రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీకు గిన ఉపయోగపడింది అంటే తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే మీకు ఇంకా ఏమైనా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కింద కమెంట్ చేయండి, మీకు అలాంటి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాను.
ఇక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని అయితే ఇలానే నాకు ఇవ్వండి. ఇంకా అంతవరకు బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.